శుక్రవారం కూడా శ్రీ మహాలక్ష్మి పూజ చేస్తే ధన సమృద్ధి కలుగుతుంది. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలి, ధన సమృద్ధితో తొలతూగాలని అనుకునేవారు శుక్రవారం పూట లక్ష్మీదేవికి పూజ చేయాలి. ఇంట్లో పసుపు, ఉప్పు అయిపోయాయి అనే మాట వినపడకూడదు. పసుపు కొనాలి, ఉప్పు తేవాలి అని చెప్పాలి. పసుపు, ఉప్పు అయిపోయేంత వరకు కూడా ఉపయోగించకూడదు. అవి అయిపోయే లోపే ఇంట్లో తెచ్చిపెట్టుకోవాలి. అలాగే ఇంట్లో అన్నం వండటానికి ముందు మనం బియ్యాన్ని కొలుస్తూ ఉంటాం. ఆ కొలిచే పాత్రను ఎప్పుడూ కూడా బోర్లించకూడదు. సంపదలు, సుఖ సంతోషాలు పొందాలి అంటే విడిచిన బట్టలను తలుపులకు వేలాడతీయకూడదు. విడిచిన బట్టలను రెండో రోజు, మూడో రోజు కూడా ధరిస్తూ ఉంటారు. ప్రత్యేకించి శుక్రవారం రోజున విడిచిన బట్టలను ధరిస్తే దరిద్రం చుట్టుకుంటుంది అని ఆధ్యాత్మికవేత్తలు చెబుతున్నారు. శుక్రవారం నాడు సాత్విక ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి. పాలని ఉపయోగించాలి. శుక్రవారం నాడు సూర్యోదయానికి ముందే ఇంటిని శుభ్రం చేసి రంగవల్లికలతో అలంకరించి దీపారాధన చేయాలి. శుక్రవారం నాడు కొద్దిగా అన్నాన్ని చిన్న చిన్నపాటి గిన్నెల్లో శేషంగా ఉంచి వంటగదిలో ఉంచటమనేది చాలా మంచి అలవాటు. ఇలా చేస్తే మీ పెద్దలు, దేవతలు కూడా ఆ ఇంట అన్నం ఎప్పుడూ ఉండాలి అని దీవిస్తారు. శుక్రవారం నాడు నుదుటిన బొట్టు ధరించే వారికి కలకాలం సౌభాగ్యం నిలిచి ఉంటుంది. స్టిక్కర్లను నుదుటిన ధరించకుండా శుక్రవారం నాడు తెల్లటి వక్కలతో చేసిన ఎర్రటి కుంకుమ నుదుటిపై ధరిస్తే మహాలక్ష్మి అనుగ్రహంతో పాటు శుక్రుని అనుగ్రహం కూడా లభిస్తుంది. తెల్ల వక్కలను నేతిలో వేయించి పొడిగా చేసి దానిలో కస్తూరి పొడి, కుంకుమ పొడిని కలిపి చూర్ణంలాగా చేసుకుంటే కుంకుమ సిద్ధమవుతుంది. ఈ కుంకుమ నుదుటిపై ధరించటం వల్ల సుగంధభరితమైన సువాసనతో పాటు శుక్రుడి అనుగ్రహం కూడా లభిస్తుంది. ఇలా ధరించటం వల్ల ధనప్రాప్తి కూడా కలుగుతుంది. శుక్రవారం నాడు తెల్ల వస్త్రాలను ధరించటం ఒక నియమంగా కూడా అలవాటు చేసుకోండి. ఎందుకంటే తెల్లని వస్త్రం అంటే శుక్రుడికి అలాగే మహాలక్ష్మీదేవికి కూడా ఎంతో ఇష్టం. నల్లని దుస్తులను శుక్రవారం నాడు ధరిస్తే శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. అలాగే శుక్రవారం నాడు కమలములను కలవులతోనూ లక్ష్మీదేవికి అర్చన చేస్తే అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఈ రోజున పుష్పాలు దానం చేసినా, అన్నదానం చేసినా, వస్త్రదానం చేసినా కూడా మంచి ఫలితాలు ఉంటాయి. శుక్రవారం నాడు నైవేద్యం ఉన్న సమయంలో మౌనవ్రతాన్ని పాటిస్తే మీ ఇంట్లో తప్పకుండా ధన సమృద్ధి ఉంటుంది. శ్రీ మహాలక్ష్మీదేవికి ఉసిరికాయ ఎంతో ప్రీతికరమైనది కనుక శుక్రవారం సాయంత్రం నాడు ఉసిరికాయలో దీపాన్ని వెలిగిస్తే ఆ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. శ్రీ మహాలక్ష్మికి హారతి ఇస్తే ఇంట్లో ఉన్న దరిద్రం మొత్తం నివారించబడుతుంది. అప్పుల బాధలు తొలగిపోవాలి అంటే ఉసిరికాయ దీపాలను శ్రీ మహాలక్ష్మీదేవి చక్రానికి 8 దిక్కులలో పెట్టి ఆ చక్రానికి పూజ చేయాలి. ఉసిరికాయ పచ్చడిని శ్రీ మహాలక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టి తర్వాత ముత్తైదువులకు తాంబూలమిస్తే ఎటువంటి మొండి బకాయిలైనా వసూలవుతాయి. అమ్మవారిని ధ్యానించి పూజించి తర్వాత ఉసిరికాయని దానంగా ఇస్తే నిత్య దరిద్రం నుంచి విముక్తి పొంది లక్ష్మీ కటాక్షాన్ని పొందుతారు. ప్రతిరోజు ఉసిరి చెట్టుకి పూజ చేసి నీళ్లు పోసి నమస్కరించుకొని ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా శ్రీ మహాలక్ష్మి అనుగ్రహానికి పాత్రులవుతారు. ఉసిరికాయలు పొరపాటును కూడా కాలితో తొక్కకూడదు. ఇలా తొక్కితే నిత్య దరిద్రాన్ని అనుభవిస్తారు. ఉసిరికాయ దీపాలను తులసికోట ముందు వెలిగిస్తే దైవభక్తి అభివృద్ధి చెందటంతో పాటు అపమృత్యువును కూడా దూరం చేసుకోగలుగుతారు. సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందుతారు. శుక్రవారం రోజున మహాలక్ష్మీదేవిని ధ్యానించినట్లయితే అపారమైన ధన సంపద కలిగి లక్ష్మీదేవి అనుగ్రహం పొందగలిగి ధనవంతులు అవుతారు.